ఇదేంద్రా ఆమె మధ్యలో చూపిస్తున్నది?
అరే నాయనా, నీకు తెలివి లేదే, అందుకనే యూత్ లెక్క ఇట్లా ట్రెండ్ కావాలి అని అనేది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ టాయిలెట్ వస్తే ఏమంటాం?
ఇట్లా అంటాం.
మరి అక్కడ టాయిలెట్ వస్తే ఏమంటారు? ఇట్లా అంటారు, ఇట్లా అంటారు.
ఏ విడిచిపెట్టరా వాళ్ళని, మీ నాన్న పెళ్లి చేసుకోమన్నాడు అని చెప్పేసి ఎందుకురా? ఏ బా.
పారా,
ఏంట్రా పైన ఎండుడు కింద మండుడు? అయ్యో
యో యోనా?
యా.
ఒరే, హైదరాబాద్లో ఓయో హోటల్లో బాత్రూమ్లు కడుక్కునే నిన్ను మా ఊరికి తీసుకొస్తే యోయో అంటున్నావా? రెండు కాలు బట్టి రోడ్డు కొడతా. వద్దంటే అంటే ఈ అవతారం వేసినావు. మా అయ్య చూస్తే నన్ను ఏమంటాడేమో, ఎవరన్నా చూడ ముందుకే ఇంటికి పోవాలి, అర్థమైందా?
హే చిల్రా.
చిల్లా మా అయ్య పెడతాడు నాకు ఇంత పెద్ద చిల్లి. ఇప్పుడు పోయినాక ఇప్పుడు ఏం జరుగుద్దో ఏమో ఎవరికి తెలియదు, కానీ నువ్వైతే నాడు నీకు మా ఊరు అందాలని చూపిస్తా, చూసి షాక్ అవుతావు, అర్థమైందా?
వావ్, ఎక్కడ మీ జాంగ్రీ ఫ్యామిలీ?
జా జాంగిరి ఫ్యామిలీ గింగిరి ఫ్యామిలీ అన్నట్టు మా అయ్య రెండు కాలు పెట్టి రోడ్డు కొట్టి చంపేస్తాడు.
Your dad కమ్రా.
నువ్వు మా అయ్య ముందు కొద్దిగా మంచిగా ఉండు, అర్థమైందా?
ఓకే.
ఏతులు చేయకు, నేను ఏం మాట్లాడితే అదే చెప్పు. నీకు తెలుగు రాదని చెప్పు, నువ్వు ఇక్కడో నీకు కాదని చెప్పు, అర్థమైందా? నువ్వు ఎక్కడో నువ్వు
ఓకే రే, I'm foreign yo-yo.
ఫారెన్లో నీళ్ళంటోడు ఉంటున్నారా, యుగాండా అని చెప్పు, నమ్ముతారు.
తిన్నావా నువ్వు?
తిన్నా.
ఏం తిన్నావు? రొట్టె చేసినావా?
బువ్వ రొట్టె చేసిన, పూరీలు చేసిన, అన్ని చేసిన.
కాదు పెద్దమ్మ, వీళ్ళెవరు?
సబ్బులు అమ్మేటోళ్ళే, సబ్బులు అమ్మేటోళ్ళే, సబ్బులు అమ్మేటోళ్ళు మీరు.
ఎవలే సబ్బులు అమ్మేటోళ్ళు? నీ సబ్బులు అమ్మేటోళ్ళు లెక్క కనపడతానా? నేను మాణిక్యం కొడుకుని.
అవును, సబ్బులు అమ్మేటోళ్ళే. మాణిక్యం కొడుకు సబ్బులు అమ్మేటోళ్ళు.
చే సబ్బులు అమ్మట్లేనా ముసల్దానా? ఊరు పుట్టినప్పుడు పుట్టినావు.
మంచిగా ఉంటే ఇప్పుడు ఎట్లా తయారైనావు.
గట్లుంటే ఇవాళ గిట్ల అయినావు.
ఇవాళ ఏం లేదు, సిటీలో మోడల్ మోడల్ అంటారు నన్ను, మోడల్ లెక్క తయారైనా.
నువ్వా?
కాదు, ఈయనేంది ఇట్లా తయారయ్యిండు?
ఏమో
ఈయనే ఈయనే మోడల్, ఈయన మోడల్, ఈయనే.
క్లిప్లా?
ఏ ముచ్చలి ఏ ముచ్చలి బుగ్గలు నల్లగుండి.
ఒరే ముసల్దానికి కోపం వచ్చిందనుకో రెండు కాలు బట్టి రోడ్డు కొట్టి చంపేస్తుంది నిన్ను.
ఆ జుంకలు కావాలి, ఆ జుంకలు కావాలి, బాగున్నాయి.
ఆ జు
లేవు, ఎలా ఎలా ఎలా
అది జుంకాలు కావాలంటే దొంగోడు అనుకుంటా. ఇదా ఇదా ఇట్రా. తాత ఉన్నాడా?
లేడు, పోయిండు దేశం.
తాత ఏ ఊరు పోయిండు? పైకి పోయిండా? లేకపోతే నువ్వు నువ్వు పెట్టే టార్చర్కి ఏడ బతుకుంటాడు, ఎప్పుడో పోయి ఉంటాడు నాకు తెలిసి.
Acho chango eh.
ఒరే నీతో చేయబట్టి ఎక్కడన్నా తన్నులు తినేటట్టే ఉన్నావు ఆయన.
హే పిల్లలు.
అయ్యో
సంచులు వేస్తా తెస్తున్నారు, పిల్లలు వేసుకుంటున్నారు, పోతున్నాడు. ముండో కొడుకో ముండో కొడుకు ఎంత వస్తున్నాడు. నా పిల్లలు ఎత్తుకపోతే నేను పిల్లలు లేక నేను వెతుకుంటే వాడకావులో మీరు పిల్లలకు మొదలైనారు.
అమ్మా అయ్యో. అరే అప్పటికీ చెప్పిన వద్దురా వద్దురా అన్న. ఈ అడ్డమైన అవతారం వేయించినావు. ఈ ఊళ్ళో చూడు, ఒకటేమో సబ్బులు అమ్ముకునేటోళ్ళు అని అంటది, ఒకటేమో పిల్లలు ఎత్తుకపోయేటోళ్ళు అని అంటది. ఇంకా ఆ ముసలిది కొట్టి చంపలేదు, వద్దురా అని అంటే లేదు. ఆ జుట్టుకేమో దండ మీద ఆడేసిన క్లిప్పులు అన్ని పెట్టుకొని వచ్చినావు. ఈ కాలుకి చెప్పు లేదు, ఆ కాలుకేమో ఇది చెప్పేదిరా.
అరే మామ, బస్సు ఎక్కినప్పుడు ఒకటి మర్చిపోయాను రా, ఎవడో పట్టుకు దొబ్బేశాడు రా.
అవునా? అసలు నిన్ను మర్చిపోయి ఉంటే బాగుండేది. నేను పిచ్చోడా.
అరే మామ, మీ విలేజ్ కాదు కానీ అమ్మ కొంచెం అయితే ఆ ముసలి కొట్టి చంపేసి ఉందండ్రా బావా.
అయ్యా వద్దులే, ఇదే ఇదే తగ్గించుకుంటే మంచిగా ఉంటుంది, అర్థమైందా? మా నాయన దగ్గరనైనా కొద్దిగా మంచిగుండు. దా ఇంకలే
ఓకే.
హలో, చెప్పండి. నేను ఇంట్లోనే ఉన్నా, ఎక్కడ పోలేదు. రండి రండి, మాట్లాడండి, రండి
మాణిక్యం బాబాయ్ నమస్తేనే.
రండి. నమస్తే నమస్తే. ఏంది
పైసలు అవసరం పడే బాబాయ్.
ఇదివరలాగా తీసుకుపోయి ఇచ్చినావు, ఇప్పుడు వస్తావా నమ్మకం మళ్ళీ పైసలకు వచ్చినావా?
ఆ రోజు ఇచ్చిన పైసలు నేను వడ్లేసుకున్నా బాబాయ్.
నువ్వు వడ్లేసినావో కందులేసినావో మినుములేసినావో నాకేం తెలుసు. లేవు లేవు పో, ఇయ్యపో.
అట్లా అన్నాక బాబాయ్, నువ్వు తప్ప ఎవరున్నారు బాబాయ్ నాకు?
ఏ గట్లకే సల్లా పడేస్తారు మనుషులను. ఏం మనుషులు ఏమో, తీసుకోపెట్టాడు ఒక తీరు ఉంటుంది, ఇష్టపడు ఒక తీరు ఉంటుంది.
ఇస్తా బాబాయ్, అది రెండు కలిపి ఇస్తాను బాబాయ్.
సరే ఆగు, ఆలోచిస్తాగు.
రారా దా. ఇదే మా ఇల్లు
వావ్ సూపర్ ఎక్సలెంట్.
ప్యాలెస్, చూసినావు కదా? ఇదే మా నాయన బండి.
ఇదేంట్రా మీ నాన్నకు ఒకటే ఉంది, మీ నాన్నకు ఒకటే ఉంది.
Acho chango
ఏంటిదిరా అద్దమా?
అర్థం రా.
ఇలాంటి బొక్కలో కామెడీలు చేయకు, మా నాన్నకు నచ్చదు. అసలే మా నాన్న యూత్.
Wow super.
మా మనమే ఇట్టున్నామంటే మా నాన్న ఇంకా మోడల్ లెక్క ఉంటాడు తెలుసా. అసలు ఇప్పుడు బాగానే నన్ను ఇట్లా ఎత్తుకొని ఎగిరేసి కొడకా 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 అని అంటాడు. లేకపోతే ఇప్పుడు ఏమంటాడు కదా.
నిజంగా చూడాలరా ఈ బండి ఎట్లా ఉందండి, మీ ఆయనకి ఎట్లా ఉంటాడు.
దా
మాణిక్యం బాబాయ్.
అమ్మ వచ్చేసిన.
ఇస్తా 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 ఇస్తా. వీళ్ళెవరు అబ్బా? ఉన్నోళ్ళకి వెళ్ళకమంటే కొత్త పుస్తకాలకి ఏమి వస్తారు వీడికి?
బిచ్చగాళ్ళు అంటాడేంద్ర మా నాయన? బిచ్చగాళ్ళు కాదే, నేను నీ కొడుకుని.
మరి ఎవరు? కొడుకా?
ఆ
నా కొడుకు హైదరాబాద్లో ఉంటాడు.
నేను హైదరాబాద్ నుంచేలే వచ్చిన.
హైదరాబాద్ వచ్చినట్టు వచ్చినట్టు కనిపిస్తలేదు నాకైతే.
అరే నేను గుర్తుపట్టలే నీ అమ్మ, నేనే ప్రవీణ్ గారిని. స్టైల్ మారింది నా నడక
నా ఇజ్జత్ తీసి
స్టైల్ మారింది, నా నడక మారింది.
ఓ ఇదేంద్ర అవతారం రా, నీ అవతారం సల్లగుండా. నా ఊళ్ళో మంచి పేరు, నా పేరెంత పాడు చేసినావు కదరా నీ మీద మనవయ. ఇట్లాగే వచ్చిన ఊరంతా తిరుగుకుంటా ఏమొచ్చినా నా ఊర్లో మంచి పేరుండే పేరంతా ఖరాబ్ చేసినావు నీ మీద మనవయ.
ఇటనే వచ్చిన. నీకు ఆ బొంగులో పేరున్నది. ఆ స్టైలు స్టైల్ నీకు తెలియదు నాన్న. ఇప్పుడు ఎట్లా ఉంటుంది కల్చర్, యూత్ యూత్.
ఏంది నా పూతు పూతు యూత్ అంట యూత్, నా పేరంతా ఖరాబ్ చేసి యూత్.
నీ పేరేం ఖరాబ్ చేసినా చి, మా నాన్న ఎప్పుడు ఇంతేరా, ఎవరిని అర్థం చేసుకోడు.
బాబాయ్ ఈయన నీ కొడుకేనా?
చూసిన వారా మొద నష్టపోవడం నా కడుపులో చెడబుట్టినావు.
కన్న కొడుకు ఇంటికి వస్తే అయ్యో రాక రాక వచ్చిండు పిల్లగాడు అనేసి మంగళారతి తీసుకొచ్చి కింది నుంచి మీ దాంగా తీపి గుమ్మడికాయ తీసుకుపోయి బయట బలగొట్టి కాళ్ళు కడిగి నెత్తి మీద నీళ్ళు చల్లుకొని ఇంట్లోకి తీసుకుపోవాలి.
ఈ అవతారంతో వస్తేనారా అడక తినే అవతారం ఉన్నది ఇది.
చెప్పడం మర్చిపోయినా, వీడు నా దోస్తు, నా ప్రాణ స్నేహితుడు, నా ఫ్రెండు. ఒరే మా నాన్నరా,
ఓ అయ్యా,
వాడు కాదురా మా నాన్న, మా నాన్న ఈయనే.
ఓహో,
ఏ దూరం దూరం చలో, ఇదంతా బాగాలేదురా. ఈ అవతారం ఏంది, ఏం కథ? పట్నం పోయిస్తాను చెడిపోయినావు, నా చెడిపోయినా కొడుక. అదంతా వద్దు, అవసరం లేదు. నువ్వు ఈయనే ఉండు, మంచిగా మారు. ఓ పిల్లని చూసినా పెళ్లి చేస్తా, పిల్లలు కానీ నలుగురు పిల్లలు నాకు ఇస్తే ఆడుకుంటా కూర్చున్నా నేను.
ఈ పసి వయసులోనే నాకు పెళ్లి చేసిన నాగం చేయాలని చూడకు, నేను కూడా నీ లెక్క తయారైతా అని. ఈ ఊర్లో ఏముంది డాడీ, సిటీలో సిటీలో లవ్ చేసి ఎంజాయ్ చేసి పెళ్లి చేసుకోవాలి, అర్థమైందా? నీకు పిల్లలు కావాలని చెప్పు, నలుగురు అక్కడ చూసినాం కదరా, వాళ్ళని తెచ్చి మా నాన్నకి చేయి ఆడుకుంటాడు.
అరే ప్రవీణు, నా మాట విను బిడ్డ, నువ్వు పట్నంలో ఏం చేస్తావో ఏం కొలు చేస్తావో నువ్వు నా ఇజ్జత్ తీస్తున్నావు. నువ్వు ఈయనే ఉండు, ఓ పిల్లని చూసి పెళ్లి చేస్తా.
నాయన నేను ఏ పని చేస్తానో నీకు తెలియదు, ఆన్లైన్లో పెద్ద బిజినెస్ చేస్తానా నేను. ఈ ఆన్లైన్ సిస్టమ్ అంతా నడిచేది నా దగ్గర నుంచేలే. సిటీలో మేమిద్దరమే నడుపుతాండం. అసలు ఎంత పెద్దదో తెలుసా? ఇగో చూడు మా మేడం చూడు.
ఏందిరా గట్లుంది గుడ్ల గుప్పలాగా ఇంత పెద్ద అద్దాలు పెట్టుకొని?
అరే ఈమె ఎవరో తెలుసా? మియా ఖలీఫా.
మీ కలిపి అంటే వర్రా?
అరే ఇప్పుడు ఉన్న యూత్కి ఈమె వర్క్ ఇస్తుంది.
ఓహో అట్లనా.
ఎక్కడ పల్లెటూరు నుంచి మొదలు పెడితే పట్టణంలో ఉండేటోళ్ళ వరకు అందరికీ ఈమె వర్కు. ఈమె లేనిది ఒక నిమిషం కూడా ఉండరు నాయన, నీకు తెలియదు. మాట్లాడు మేడం తోటి, చాలా మంచిది.
నమస్తే మేడం,
చూసినా నమస్తే పెట్టింది నీకు.
నీ అన్నీ చూస్తుంటా నేను రోజు. ఇదేంద్రా ఆమె మధ్యలో చూపిస్తున్నది?
అరే నాయన నీకు తెలివి లేదే, అందుకనే యూత్ లెక్క ఇట్లా ట్రెండ్ కావాలి అని అనేది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఇక్కడ టాయిలెట్ వస్తే ఏమంటాం, మరి అక్కడ టాయిలెట్ వస్తే ఏమంటారు?
ఇట్లా అంటాం.
ఇట్లా అంటారు, ఇట్లా అంటారు.
ఏమోరా ప్రవీణ్ నాకు తెలియదు, ఆమె ఎవరో నువ్వెవరో నాకేం తెలియదురా బాబు, నేను పోతా అక్కడ.
అవునా, ఏదో అమ్మాయిని చూసిన అన్నావు కదా, అమ్మాయి ఏది?
అరే ఫోన్లో పెట్టినా చూడు, ఫోన్లు ఉన్నది.
ఫోన్లో పెట్టినావా?
అవును, దీనికి పోతున్నా దీనికి పోతున్నా.
నేను చూస్తా, ఎడిపోతాను మరి ఇప్పుడు ఇప్పుడు
అరే నీకు వీళ్ళందరూ సెట్ కావర్రా. టౌన్లోకి వెళ్ళి చూడు, అమ్మ ఏరియాకి ఒక పోరి ఉంటుందిరా. ఏ పేరుని చూసినా కత్తిలు కత్తిల్లా ఉంటారు. వాళ్ళని చేసుకోరా, ఏ విడిచిపెట్టరా వాళ్ళని. మీ నాన్న పెళ్లి చేసుకోమన్నాడు అని చెప్పేసి ఎందుకురా? ఏ బా
రే ఫస్ట్ అయితే మా నాయన చెప్పినట్టు చూస్తా, ఎందుకంటే మా నాయనని ఒకలా నేను ఇప్పుడు నచ్చలేదని చెప్పిన అనుకో, మనల్ని ఇక్కడి నుంచి పంపించడు. ఫస్ట్ మనం చూసి తర్వాత అక్కడికి పోయి మాకు నచ్చలేదు అని చెప్పేసి తర్వాత సిటీకి వెళ్ళిపోదాం, అంతే.
అంతేనంటావా?
ఆగు, ఫస్ట్ మా నాయన ఏదో వీడియో పెట్టినట, ఫోన్లో చూస్తా, ఆ తర్వాత చెప్తా.
ఓకే ఓకేరా.
జారా చూడరా,
యవ్వా కత్తిలా ఉందిరా.
అది నీకు చెల్లి అవుతుంది, నాకు పెళ్ళం అవుతుంది, అర్థమైందా?
అవునరా అంతే.
చూడు.